హలో అండి, welcome to our channel. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకైతే కీలక సూచనలు అయితే చేశారండి. సో అవేమిటో తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. ఇక అలాగే వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఈరోజు మంగళగిరిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పవన్ కళ్యాణ్ గారు సత్కరించారండి. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇది కూటమి విజయమని తెలిపారు. కూటమి పార్టీలో ఎవరినీ కించపరచొద్దని జన సైనికులకు పవన్ కళ్యాణ్ అయితే సూచించారండి. సమస్యలు ఏమైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందామని తెలిపారు. కుటుంబ రాజకీయాలు వద్దని, వారసులను తీసుకురావద్దని సూచించారు. వారసులు వస్తే కొత్త నాయకత్వం ఎలా వస్తుందని ప్రశ్నించారు. క్రమశిక్షణ రాహిత్యంతో తనకు తలపోటు తీసుకురావద్దని హితవు పలికారండి. ప్రభుత్వ కార్యక్రమాలకు కుటుంబ సభ్యులను పిలవద్దని వార్నింగ్ కూడా ఇచ్చారు. కూటమిలో ఉన్నాం కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేస్తానని తెలిపారు. పదవులు ఉన్నా లేకున్నా పని చేయాలని స్పష్టమైతే చేశారండి. అయితే బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి తాను అండగా ఉంటానని పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్తున్నారు. జన సైనికులు, వీర మహిళలు తన వైపు బలంగా నిలబడ్డారని, ఎలాంటి పదవి ఆశించకుండా పోరాడారని పేర్కొన్నారండి. ఎంత సాధించినా తగ్గి ఉండటం చాలా అవసరమన్నారు. ఊహించని మెజారిటీతో గెలవడం గొప్ప విజయమని అయితే పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం అవుతానని అనుకోలేదని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా అయితే తెలిపారండి. భారీ విజయంతో జనసేన బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు జనసైని జన సైనికులకు, పార్టీ నేతలకు అయితే కొన్ని సూచనలు అయితే చేశారండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి. అలాగే మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.